ఈరోజు ఒంగోలులో శ్రీ భ్రమరా వారి నూతన వెంచర్ the సిటీని ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు ప్రారంభించారు. రెండవ సమ్మర్ స్టోరేజీ వెనక అతి విశాలవంతమైన వాతావరణంలో అన్ని సదుపాయాలతో ఇల్లు నిర్మించి ఇవ్వబడునని, ఓపెన్ ప్లాట్స్ మంచి నమ్మకం ఉన్న శ్రీ భ్రమరా టౌన్షిప్లో ప్రజలు భాగస్వాములు కావాలని జనార్దన్ గారు కోరారు.
భయ్యా కొంచెం పక్కరమ్మా,
అయ్యగారు కొద్దిగా వెనక్కి దేవీం సర్వకామార్థ సిద్ధయే.
పక్కరా కొంచెం ఇటు పక్క.
పుత్రపౌత్రధనం ధాన్యం హస్తస్వారే
చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీమవాస్మహే.
ధనుర్ధరాయ విద్మహే
తన్నో దుర్గః ప్రచోదయాత్.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ పుష్పాంజలిం సమర్పయామి.
ఎల్లుంటే కొట్టేశారు.
సార్ ఒకసారి నుంచోండి సార్ అందరూ.
చేసి ఇంక మనం ఏం చేయలేము.
రండి కొట్టండి.
సుముహూర్తే సావధాన.
మేడం మీరు
ఓన్లీ లేఅవుట్ కాదా విల్లాస్ కూడా?
డూప్లెక్స్ ట్రిప్లెక్స్ హౌస్ ఉన్నాయన్న. ఇది ఎంట్రన్స్ ఆర్చ్, ఇది ఇది ఎంట్రన్స్ ఆర్చ్. ఇది వచ్చేసరికి అన్న అక్కడ హై టెన్షన్ దగ్గర మనకి పెద్ద రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్ చేస్తున్నాం. ఇది ముద్రా పార్క్లో ఇది ఒక శాంపిల్ అనమాట. ముద్రా పార్క్ అనేది భ్రమర యూనిక్ థీమ్ పార్క్, మనకి ప్రైమ్ లొకేషన్స్లో చేస్తాం. స్ట్రీట్ వ్యూ ఇలా వస్తుంది. డెవలప్మెంట్ అయిన తర్వాత ఫీట్ రోడ్ పెట్టాం. ఇవన్నీ థర్టీ త్రీలు ఫార్టీ ఫీట్లు పెట్టాం. ఇక్కడ స్కూల్ కట్టాలనుకుంటున్నాం. ఒక ఫైవ్ ఏకర్ స్కూల్ కోసం పెట్టాం. కట్టాలని మన ప్లాన్స్ ఇవి. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ట్రిపుల్ ఎక్స్ రెండు వేల ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ అనమాట. ట్రిపుల్ ఎక్స్ ఇదేం వెస్ట్ ఫేస్ది, ఇది కూడా రెండు వేల ఆరు వందల స్క్వేర్ ఫీట్లో ట్రిపుల్ ఎక్స్ వస్తుంది. లోపల ఇంటీరియర్
అంటే పది గదుల్లో విల్లా, పాతి గది.
శ్రీ భ్రమరా భ్రమరా టౌన్షిప్ వాళ్ళంతా కూడా ఈరోజు ఒంగోలులో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పక్కన ఒక తొంభై ఎకరాల్లో ఈరోజు లేఅవుట్ జరుగుతుంది. దానికి దీనికి కూడా దా సిటీ లైవ్ ఐకాన్ టౌన్షిప్ కింద దానికి పేరు కూడా పెట్టారు. భ్రమరా టౌన్షిప్ అనేది కూడా అందరికీ తెలిసింది. వీళ్ళు అద్దంకి కానీ ఇటు సైడ్ చాలా ప్లేసెస్లో కూడా లేఅవుట్ వేశారు, చాలా చక్కగా వేశారు. దాని కన బైలా ప్రకారం ఏ అయితే ఉన్నాయో <clears throat> norms ప్రకారంగా చేశారు కాబట్టి ఎవరైతే కొన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు పీస్ఫుల్ వాతావరణంలో ఉన్నారు. ఏదో టెంపరీగా లేఅవుట్ వేసాము, తీసుకున్నాము, వెళ్ళిపోయాము అనేది కాకుండా వాళ్ళు వేసేది ప్రతి ఒక్కటి కూడా ఒక నామ్స్ ప్రకారంగా చేస్తారు కాబట్టి ఈరోజు వాళ్ళకి మార్కెట్లో గుడ్ will ఉంది. కాబట్టి దానికి వాళ్ళకి మనస్ఫూర్తిగా మన రామచంద్ర గారికి, అదేవిధంగా మాధవి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకి రియాజ్ గారు, మా మేయర్ సుజాత గారు, అదేవిధంగా గరటి గారు, చైతన్య గారు, వీళ్ళందరూ కూడా, అందరు పెద్దలంతా కూడా చాలామంది పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా ఈ టౌన్షిప్ బాగా సక్సెస్ అవుద్దని అందరూ కూడా చూశాను, వస్తా చూసాము. రోడ్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఒక పద్ధతి ప్రకారంగా చేస్తారు కాబట్టి మార్కెట్లో అందరూ కూడా వచ్చి చూసి దీన్ని తీసుకొని దాన్ని మార్కెటింగ్ చేసుకునే విధంగా కొనుక్కోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో దాదాపు అన్ని పట్టణాల్లో, నగరాల్లో శ్రీ భ్రమరా టౌన్షిప్స్ గ్రూపు అన్ని చోట్ల గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్టులు, లేఅవుట్లు చేస్తూ ఉంది. దీనిలో క్రమంగా ప్రకాశం జిల్లాలో ఆల్రెడీ కనిగిరి, మార్కాపురం, దర్శి, మనకి మేదరమెట్ల ప్రాంతాల్లో మాత్రమే కాకుండా ఇప్పుడు మనకి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ఒంగోలు నగరంలో కార్పొరేషన్ లిమిట్స్లో ఈ రోజున summer storage tank to back సైడ్న ఇక్కడికి బాగా దగ్గరగా, సిటీకి బాగా దగ్గరగా ఉన్న ఈ లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో the city అనే పేరుతో శ్రీ భ్రమరా ప్రాజెక్టు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున ఇక్కడ మనకి ఇక్కడ రాబోయే కన్స్ట్రక్షన్స్కి విల్లాస్ కానీ, దీంట్లో చేయబోతున్న ట్రిపుల్ ఎక్స్ హౌసెస్ కానివ్వండి, రాబోతున్న స్కూల్స్, వీటన్నిటికీ కలిపి ఈ రోజున మహాశంకుస్థాపన మన ఎమ్మెల్యే గారు, గౌరవ గౌరవనీయులు శాసనసభ్యులు మన దామచర్ల జనార్దన్ గారు మరియు మన ఒనుడా చైర్మన్ గారు అయినటువంటి షేక్ రియాజ్ గారు, మహమ్మద్ రియాజ్ గారు, అలాగే మేడం మేయర్, మన ఒంగోలు నగర మేయర్ గారు అయినటువంటి మనకి సుజాత సుజాత మేడం గారు, అలాగే గల్లా మాధవ్ గారు, మన పశ్చి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం గల్లా మాధవ్ గారు, మన పెద్దలు గౌరవనీయులు గరటయ్య గారు, బాచన్ కృష్ణ చైతన్య గారు, అందరి యొక్క సమక్షంలో ఈ రోజున మహాశంకుస్థాపన కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున గుంట మన ఒంగోలు ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ మనకి ఒంగోలు నగరంలో అందుబాటులో తీసుకొచ్చడంతో దీంట్లో చక్కని మంచిగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మంచి రెట్టింపు రాబడి వచ్చేలాగా, మంచి అప్రిసియేషన్ వచ్చేలాగా ఈ ప్రాజెక్ట్ ఉండబోవడంతో పాటు ఒక అద్భుతమైన జీవన శైలికి, ఒక ప్రత్యేకమైన జీవన శైలికి మనకి దీంట్లో రాబోతున్న పార్కులు కానివ్వండి.